నమస్తే, SMS 717 TVకి స్వాగతం. అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని కలెక్టర్ కి వినతి పత్రం అందజేసిన రైతులు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం బూదిలి పంచాయతీ చుట్టుపక్కల రైతులు సోమవారం పుట్టపర్తి కలెక్టరేట్లో వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కిష్టా గంగాద్రి అనే వ్యక్తులు అక్రమంగా ఇసుక రవాణా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారని, వెళ్లి అడిగితే మీకు దిక్కున్న చోటు చెప్పుకోండని బెదిరిస్తున్నారని, సంబంధిత అధికారులకు ఎన్నోసార్లు చెప్పినా ప్రయోజనం లేదని, తక్షణమే కలెక్టర్ చర్యలు తీసుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం బూదిలి పంచాయతీ చుట్టుపక్కల గ్రామాల రైతులు మా హ్యూమన్ రైట్స్కి ఒక విన్నపం చేసుకోవడం జరిగింది. ఎంతోమంది అధికారుల దగ్గర తిరుగుతున్నా కూడా మాకు న్యాయం జరగలేదని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళ సమస్య ఏమంటే, రైతులు మా ఇక్కడ అక్రమ రవాణా ఇసుక తోలుతున్నారని చెప్పేసి ఎంతోమందికి ఫిర్యాదు చేశాము. అధికారులు ఎంఆర్ఓ గారు పోయి చెప్పినా కూడా వినట్లేదు. కాకపోతే అక్కడ ఉండేవాళ్ళు ఫిల్టర్ బోర్ల ద్వారా చాలా మంది బతుకుతున్నారు. కాకపోతే అక్కడున్న సమస్య ఏమంటే ఆ ఫిల్టర్ బోర్లు దెబ్బతింటున్నాయి. ఈ ఇసుక తోలడం వల్ల వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, పంటలు పెట్టుకోలేకపోతున్నారు. పంటలు కూడా మధ్యలో నష్టపోవడం కూడా జరిగింది. పోయి నిలదీస్తే, రైతులందరూ నిలదీస్తే ఒకటే మాట మాట్లాడుతున్నారు అక్కడున్న వాళ్ళు, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుకోపో అని చెప్పడము, లేదా వాళ్ళ బోర్లు బీకేయడము, వాళ్ళ పైపులు పగలు కొట్టేయడం చేస్తూ వీళ్ళతో భయభ్రాంతులు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలంటున్నాం. రైతే దేశానికి వెన్నెముక అన్నారు. ఆ వెన్నెముకకే స్ట్రాంగ్ లేకున్నప్పుడు మనము ఇంత కష్టపడి ఇంత మనకు రాజ్యాలు ఎందుకు, అధికారులు ఎందుకు చెప్పండి? ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరగాల. వెంటనే ఈ విషయం పైన జనసేన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, వెంటనే రైతులకు సహాయం చేయాలి. ఇప్పుడు కొంతమంది చదువుకునే వాళ్ళు వాళ్ళకి తెలిసింది ఒకటే, పొద్దున్నే సద్దన్నం తినేసి పంటలు పోయి పంటలు పెట్టుకోవడమే వాళ్ళకి తెలుస్తుంది. అంతకుమించి రాజకీయం చేసే రాదు వాళ్ళకి. వెంటనే వాళ్ళకి స్పందించాల్సిందా, వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మాది బూదిలి పంచాయతీ, పాపరెడ్డిపల్లి గ్రామము. మేము 100 సంవత్సరాల పైనుంచి మా పెద్దవారు కూడా కపిల్ తోలుకుంటూ చిన్న చిన్న ఇంజిన్లు వేసుకొని, తర్వాత కరెంటు మోటార్లు వేసుకొని, ఫిల్టర్ బోర్లు వేసుకొని మేము జీవనం సాగిస్తున్నాం. చిత్రావతి ఏట్లో మేము ఎప్పుడూ దాంట్లో పంట తీస్తున్నాం మేము. కానీ ఇప్పుడు ఇసుక మాఫియాలు ఎక్కువైపోయి ఇప్పుడు ఇసుక తరలిస్తున్నారు. రాను రాను ఇదే జరిగితే ఎడారిగా మారే అవకాశం ఉంది. మేము ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉంది రైతులు. మీరు దయవుంచి కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ ఇచ్చినాము. కానీ మీరు స్పందించి దీనికి న్యాయం చేయాలని కోరుతున్నాము.
గోరంట్ల మండలం బూదిలి పంచాయతీ పాపరెడ్డిపల్లి గ్రామం ఉండే ఏరియా దాన్ని అక్రమంగా ప్రభుత్వం వచ్చినటువంటి ఇసుక తరలిస్తున్నారు.
చిత్రావతి అని అంటారు.
కాబట్టి మేము ఎన్నోసార్లు అడ్డుపడినా కూడా మాత్రం లెక్క చేయకుండా, అధికారులతో కూడా లెక్క చేయకుండా ఇసుక తరలిస్తున్నారు. కాబట్టి అధికారులతో మేము ఎన్నోసార్లు చెప్పుకున్నా కూడా పట్టించుకోలేదు. ఎంఆర్ఓ కూడా చూసిపోయారు.
వీళ్ళు విలేకరులు చూసిపోయారు. మేము కలెక్టర్ దాకా పోయినాము, మొన్న కూడా అర్జీ ఇచ్చి వచ్చినాం. కాకపోతే మాకు ఇక్కడ ఉండే రైతులు కూడా దాని నుంచి బతుకుతున్నారు. కిష్టా, గంగాద్రి, కుమార్ వాళ్ళు కూడా దాని మీద బతుకుతున్నారు. కానీ ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు. మేమేమైనా మాట్లాడితే మా మీద రగడ వస్తారు. మీ ఇష్టపడి చేసుకోండి, మీ బేకేషన్ చేసుకోకండి, మేము తోలేదే, మీరు ఎవరు మాట్లాడాకే నేను మాతో దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎట్ల పరిస్థితుల్లో ఎవరు తోలే ఇసుక వాళ్ళే పదే పదిగా తోలి మాతో రగడ పెట్టుకుంటున్నారు. కాబట్టి వాళ్ళతో మీరు అడ్డగిచ్చి నీళ్ళేస్తే ట్రాక్టర్లో మాకెంతో సేవ్ చేసినట్లు మీరు అధికారులు మాకు మర్యాద గౌరవం ఇచ్చినట్లు ఉంటుంది.
అక్కడ యజమాని వాళ్ళే.
కాబట్టి మా ఇసుకుంటే మేము బతుకునేదే. ఫిల్టర్లు కానీ ఇళ్ళకి పడితే మాకు బతుకుతారు లేవు. కాబట్టి మేము ఏటి మీద ఆధారపడినాం, బోర్లు లేవు, ఏమీ లేవు. కాబట్టి ప్రతి ఊరు అధికారుల సహాయంతో వీళ్ళని అడ్డగించి తొలగిస్తే మాకు చాలా మంచిదని మేము కోరుతున్నాం అధికారులతో.